నమస్తే అండి. జూనియర్ డాక్టర్ హత్య కేసులో నిర్ఘాంతపోయే విషయాలు ఇంకొన్ని సందీప్ ఘోష్ అనేవాడు వెల్లడించడం జరిగింది. అలాగే అక్కడ కాలేజీ ఆవరణ దగ్గరలో కొంతమంది అందులో వర్క్ చేసే డాక్టర్స్, వారి తల్లిదండ్రులు అభయకి అంటే డాక్టర్ చనిపోయిన డాక్టర్ న్యాయం జరగాలి, హాస్పిటల్లో ఇంకో హత్య జరిగితే మేము సహించబోము, ఇందులో ఉన్న నిందితుల్ని ఉరి తీయాలి, సందీప్ ఘోష్ని శిక్ష వెయ్యాలి, ఇందులో జరుగుతున్న అక్రమాలు బయట పెట్టాలని చెప్పి వారు ఆగస్టు 9 ఏ రోజునైతే హత్య జరిగిందని వచ్చిందో ఆ రోజు నుంచి కూడా ఈ రోజుకి కూడా వారు నిరసనలు చేస్తూనే ఉన్నారు. అలా నిరసనలు చేయబట్టి ఈ రోజుకి కూడా అక్కడ కేసు ముందుకు వెళ్తూ ఉందంటే అందరూ కూడా ఇందులో ఈ విషయాన్ని తమ సొంత కుటుంబీకురాలకు అన్యాయం జరిగితే ఎలా ఉంటుంది అదే విధంగా భావిస్తున్నారు కాబట్టి ఇలా జరుగుతుంది. అలాగే మమతా బెనర్జీని డాక్టర్సు చర్చిలకు రండి, కూర్చుని మాట్లాడాలి ఓపెన్గా అని చెప్పి అడుగుతున్నారు. ఆమె సరే అంటుంది. డాక్టర్స్ ఏం చెప్తున్నారు, మనం మాట్లాడే మన చర్చల్లో లైవ్ రావాలి, లైవ్లో ఇవన్నీ బయటకు రావాలి విషయాలు అడుగుతున్నారు. తను లైవ్ యొక్క ఒప్పుకోవటం లేదు. ఎందుకంటే తనకు సంబంధించిన వ్యక్తి ఈ హత్య కేసులో ఇన్వాల్వ్మెంట్ అయ్యాడని ముందు నుంచే వీడియోస్లో నేను అన్నీ చెప్పుకుంటూ వస్తున్నాను. ఒక సందర్భంలో ఆమెకి పెళ్ళయ్యింది, తనకు కుమారుడు ఉన్నాడు, ఎవరైతే మేనల్లుడు అని చెప్తుంటో తనే ఈమె కుమారుడు అని కూడా చెప్పడం జరిగింది. అది నిజ నిజాలు నీ నిరూపణలోకి వచ్చేసిన తర్వాత సిబిఐ అధికారుల ద్వారా మనకి అసలు నిజాలు బయటికి రావాలి. ఈవిడ చర్చల్లోకి వస్తానన్న తర్వాత కొద్ది సమయానికే అక్కడ ఆ కోల్కతాలో బాంబ్ బ్లాస్ట్ అయ్యింది. తిన ఒక ముఖ్యమంత్రి, హోంశాఖ మంత్రి, ఆరోగ్య శాఖ మంత్రిగా ఉంటూ ఉండగా బాంబ్ బ్లాస్ట్ జరిగింది. అక్కడ అనుమానాస్పదంలో బ్యాగ్ ఏంటని చెప్పి అక్కడ వ్యక్తులు తీసేటప్పటికీ అది బ్లాస్ట్ అయిపోవటం, ఆ వ్యక్తి హాస్పిటల్ అడ్మిట్ చేసాక చనిపోవటం జరిగింది. అంటే అక్కడ ఏం జరుగుతుందో ఎవరికి అంతుపట్టడం లేదన్నమాట.
ఇది ఇలా ఉండగా ఈ సంజయ్ వీడైతే మటుకు ఆ అమ్మాయిని చంపేసిన తర్వాత సీసీ కెమెరాలో చూస్తే వాడు అక్కడిక్కడ తచ్చాడుతూ ఉన్నాడు. అంటే ఒక అమ్మాయిని రేప్ చేసి మర్డర్ చేసిన తర్వాత ఎవడైనా సరే ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నట్లయితే ఆ సీసీ కెమెరాలో జనాలకు అనుమానాస్పదంగా వాళ్ళు గుర్తించి అరెస్ట్ చేస్తారు అని తెలిసి కూడా వాడు అలా ఉన్నాడంటే వెనకాల ఉన్న డాక్టర్స్ వీడిని ఎవరైతే వాడుకున్నారు ఈ కేసులో ఇన్వాల్వ్మెంట్ చేసుకుని, నువ్వు అవసరమైతే దొరికిపోతే నీకు కొన్ని కోట్ల రూపాయలు ఇస్తాం, నిన్ను మళ్ళీ బెయిల్ పెట్టుకుని బయటకు రప్పించేసుకుంటాం, నువ్వేం టెన్షన్ పడద్దని ఆడికి కొన్ని లక్షల రూపాయలు ఇచ్చి ఆడిని దొరికేటట్టుగా క్రియేట్ చేశారు. అది ఏదేమైనప్పుడు కూడా నిజాలు సిబిఐ వారు స్ట్రిక్ట్గా ఇందులో ఇన్వాల్వ్మెంటే కేసు ఛేదించేటప్పటికీ అసలైన నిందితులు సందీప్ ఘోష్, వాడి వెనకాల ఇంకా ప్రముఖులు ఉన్నారని చెప్పి తెలిసింది. అలాగే సందీప్ ఘోష్ ఫోన్లో డిలీట్ చేసిన వీడియోలో దాన్ని మళ్ళా సిబిఐ వారు వెనక్కి రికవరీ చేసిన తర్వాత ఆ వీడియో చూసిన తర్వాత ఆ వీడియో బయట ఎవరికి బయట ప్రపంచానికి చూడటానికి చూపించటానికి కూడా చాలా అభ్యంతకరంగా చాలా జుగుప్సాకరంగా ఉంది, అది చూపించలేమని చెప్పి చెప్తున్నారు. అమ్మాయిని చంపేటప్పుడు అన్నీ భయంకరంగా మరి వాళ్ళు దుర్మార్గులు, అది ఈ వీడియో చిత్రీకరణ పాడు చేసేటప్పుడు చిత్రీకరణ చేయటం అవన్నీ కూడా వాళ్ళు చూడటాకే చాలా జుగుప్సాకరంగా ఉందని చెప్తా ఉన్నారు. ఆ వీడియోలో అమ్మాయిని ఆగస్టు 9న చనిపోయింది అని అనుకుంటున్నాం, కానీ దీనికి ప్లాను ఆగస్టు 7 నుంచే స్టార్ట్ చేశారు. అప్పటి నుంచే ఈ అమ్మాయిని చంపే ప్రాసెస్లో ఉన్నారు. ఆగస్టు 7ని తప్పించుకోవటం, 8, 9 తారీఖులో అమ్మాయికి 36 గంటలు డ్యూటీ ఒకటి వేశారు. ఎందుకు? అమ్మాయికి డ్యూటీ హాస్పిటల్లోనే అందుబాటులో ఉండేటట్టుగా ఉంచి అమ్మాయిని చంపేయడం కోసం వాళ్ళు 36 గంటలు డ్యూటీ భాగం అందుకనే వేశారు. అలాగే సందీప్ ఘోష్ని నీకు ఎలాగా మరణశిక్ష తప్పదు అని చెప్పడంతో నువ్వు ఇందులో విషయాలు ఇంకేమీ దాయకు, నీకు మరణశిక్ష తప్పదు అని అడగటం, నాకు మరణశిక్ష తప్పదు అని చెప్తున్నారు మీరు, ఇందులోంచి తప్పించుకోవాలంటే నేనేం చెయ్యాలని అడిగాడట వీడు. అడిగితే ఇందులో ఇంకెంతమంది ఉన్నారో వాళ్ళందరి పేర్లు బయట పెట్టు, వాళ్ళందరి ఇన్వాల్వ్మెంటు ఏముంది ఎంత ఉందో తెలియాలంటే బయట పెట్టాడు మొత్తం అని వీడు ఓపెన్ చేసి చెప్పేశాడంట. వీడు చెప్పే విషయాలు ఎక్కడా కూడా పశ్చాత్తాపం లేదు. కొన్ని విషయాలు వీడు చెప్పినప్పుడు వాడు ఏం చెప్తున్నాడంటే ఆ డిలీట్ చేసిన వీడియోలో విషయాలు కానీ ఇంకా అక్కడ ఏం చెప్తున్నా, హాస్పిటల్లో ఒక సీక్రెట్ రూమ్ అంటూ ఉంది, ఆర్జీకర్ హాస్పిటల్ రూమ్లో సోనాగచ్చి నుంచి అమ్మాయిల్ని వాళ్ళు ఇష్టపూర్వకంగా తీసుకొచ్చి వాళ్ళతో బ్లూ ఫిల్మ్లు చేసి ఎవరైతే అందులో హాస్పిటల్స్లో డాక్టర్స్ ఉన్నారో వాళ్ళ ఫోటోలు తీసుకుని వీడియోలో ఈ డాక్టర్స్ ఫేస్కి వాళ్ళు అతికించి ఎడిటింగ్ చేసి వాళ్ళు బ్లూ ఫిల్మ్ తయారు చేస్తున్నారు. అంటే సోనాగచ్చి నుంచి అమ్మాయిలు ఉన్నప్పుడు కూడా అందులో వీడియోలు ఎడిటింగ్లో ఎవరి ఫేసులు పెడుతున్నారు? ఆర్జీకర్ హాస్పిటల్లో ఉన్న జూనియర్ డాక్టర్స్, వర్క్ చేసే డాక్టర్స్, ఫీజు ఇవ్వటానికి ఇబ్బంది పెట్టే డాక్టర్స్ ఫొటోస్ పెట్టి ఎడిటింగ్ చేస్తున్నారట. ఇది ఇలా చేయటం మాకు తప్పదు, ఎందుకంటే మాకు కొన్ని కోట్ల రూపాయలు ఫీజులు ఇవ్వాలి, వాళ్ళు ఇవ్వకుండా మమ్మల్ని ఏడిపిస్తున్నారు కాబట్టి మాకు ఇది తప్పదు కాదని చెప్పి చాలా కాన్ఫిడెన్స్తో భయము భక్తి లేకుండా ఇది చేయటం తప్పే కాదన్నట్టుగా ఈ దుర్మార్గుడు చెప్తాం ఎంతవరకు సమంజసం? చాలా దారుణమైన విషయం ఇది. వీడిని కండ కండాలుగా ముక్కలు ముక్కలుగా నరికేసినా తప్పలేదు. ఈ దుర్మార్గుడు ఈ అమ్మాయి ఎప్పుడైతే ఇవన్నీ అక్కడ జరిగే కుట్రలు ఇవన్నీ విషయాలు బయటికి తెచ్చి ఈ అమ్మాయి రాష్ట్రపతి వరకు తీసుకెళ్తానని చెప్పి ఎప్పుడైతే ముందుకు ధైర్యంగా వచ్చి నుంచుందో ఈ అమ్మాయిని మనం బతకనివ్వకూడదని వీళ్ళు డిసైడ్ అయిపోయారు. అలాగే ఈ అమ్మాయి డాక్టరు డైరీ రాసుకుంటూ ఉండేది. ఆ డైరీ సంపాదించారు సిబిఐ ఆఫీసులో. ఆ డైరీలో రాసిన విషయాలను కూడా పరిగణలోకి తీసుకున్నారు. వీళ్ళు తీసిన వీడియోల్లోకి పరిగణలోకి తీసుకున్నారు. అలాగే వీళ్ళు ఇంత మునుపు వీడియోలో చెప్పినట్టుగా అక్కడ డెడ్ బాడీస్తో వీళ్ళు బ్లూ ఫిల్మ్లు చేయటం, దీన్ని కొన్ని కోట్ల రూపాయలకి అమ్మేసుకుంటాం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ హత్య అత్యాచారం కేసులో వీళ్ళు ఈ అమ్మాయిని ఏదేమైనా ఆత్మహత్యగా చిత్రీకరిందాము అని చెప్పి అమ్మాయి తల్లిదండ్రులకు ఫోన్ చేసి కూడా చెప్పింది, అది మీ అమ్మాయి సూసైడ్ చేసుకుని చనిపోయిందని చెప్పి. వాళ్ళు వచ్చిన 3 గంటల వరకు కూడా అమ్మాయి డెడ్ బాడీ ఎందుకు చూపించలేదు? ఈలోగా బేరసారాలు జరిగినాయి. మీ అమ్మాయిది సూసైడ్ అని ఒప్పుకోండి, 20 లక్షల వరకు ఇస్తారు, యాజమాన్యం 20 లక్షలు ఇస్తానని ఒప్పుకోండి అని చెప్పడంతో వాళ్ళు ఒప్పుకోకపోవడంతో మ్యాక్సిమం ఇది సూసైడ్ కింద చేసేద్దాము అని అనుకున్నారు. ఎప్పుడైతే తల్లిదండ్రులు ఇంకా మేము ఒప్పుకోము, మా అమ్మాయిది సూసైడ్ అని మీరు ఎలా చెప్తారు, ఇది హత్య హత్య అని చెప్పి గట్టిగా ఫైట్ చేయడంతో ఇది ఆ రోజున తల్లిదండ్రులు తమ బిడ్డ ఎందుకు చనిపోయింది ఇది తెలియాలి, ఆ బాధలో ఉండి కూడా తెలియాలని చెప్పి స్ట్రాంగ్గా నుంచి ఫైట్ చేసిన గురించి ఆ అమ్మాయి పేరెంట్స్తో పాటు కూడా అక్కడ హాస్పిటల్లో డాక్టర్స్, వాళ్ళ తల్లిదండ్రులు కలకత్తా నగరం ప్రతి చోట, ఆంధ్ర నా ఏ స్టేట్ అని కూడా చూడకుండా ప్రతి చోట డాక్టర్స్ ఉన్న చోట మరో డాక్టర్కి ఇలాంటి అన్యాయం జరగకూడదని చెప్పి స్టాండ్ తీసుకుని నుంచుని దీన్ని ముందుకు తీసుకెళ్లారు. వీళ్ళు ఈ కేసును వాదించుకుంటాకి సందీప్ ఘోష్ వేలు కాదు, లక్షలు కాదు, కోట్ల రూపాయలు తీసుకునే లాయర్ని తీసి తెచ్చుకుని కేసును వాదించుకుంటున్నారంటే వీళ్ళు ఈ కేసులో ఎలాంటి వ్యక్తులు ఉన్నారు, ఏ బ్యాక్గ్రౌండ్ కలిగిన వ్యక్తులు ఉన్నారు, ఎలాంటి వ్యక్తులు ఉన్నారో సిబిఐ అధికారులు వాళ్ళు ముందుకు తీసుకొచ్చి వారందరికీ కూడా యావజ్జీవ కారాగార శిక్ష కాదు, ఉరి శిక్ష, ప్రతి ఒక్కడికి కూడా ఉరి శిక్ష అనేది వేసేయాలి. ఎందుకంటే అక్కడ వాళ్ళు చేసేది మొన్నటి వరకు కూడా మనం అమ్మాయిని ఎందుకో చనిపోయింది, ఇలా చంపించేశారు, ఏ కారణమో మనకు తెలియదు, చంపించేశారు అని తెలిసింది. అక్కడ ఏదో అక్రమాలు జరిగినాయి, అక్కడ డ్రగ్స్ రాకెట్, అవయాలు మార్పేట మొత్తం ఏదో జరిగింది, ఇందులో పెద్దోళ్ళు ఉన్నారు, అందుకని కేసు ఇలాగా లేట్ అవుతుందని అనుకున్నాం. కానీ ఎప్పుడైతే వీళ్ళ సందీప్ ఘోష్ భార్య వచ్చి వీడియో ఇవ్వటం, అప్పటి నుంచి కేసు ఒక కొలిక్కి వస్తూ ఉందన్నమాట. ఎందుకంటే డెడ్ బాడీస్తో అక్కడ ఎక్కడ కూడా మనము ఇని ఉండలేదు. డెడ్ బాడీస్తో ఈ దుర్మార్గుడు వాడు బ్లూ ఫిల్మ్లు తీయటం ఈ రోజున సరికొత్త విషయం. సోనాగచ్చి నుంచి తీసుకొచ్చిన అమ్మాయిలతో బ్లూ ఫిల్మ్లు చేసి అవి అక్కడ హాస్పిటల్ వర్క్ చేస్తున్న డాక్టర్స్ ఫోటోలు ఎడిటింగ్ చేసి మాకు ఫీజు ఇవ్వట్లేదు కాబట్టి మేము ఇలా చేస్తున్నామని చెప్పి చెప్పటం, ఇవన్నీ పరిగణలోకి తీసుకున్నట్లయితే ఇంకెన్ని భయంకర వాస్తవాలు వస్తాయి. రోజు రోజుకి ఈ ఇంచుమించు మనకి 5 వారాలు అయిపోవస్తూ ఉంది కేసు, ఇంకా సరికొత్త విషయాలు తెలుస్తూనే ఉన్నాయి. ఈ మమతా బెనర్జీ ఒక ముఖ్యమంత్రి ఇన్వాల్వ్మెంట్ ఉంది, రాజకీయ నాయకుల ఇన్వాల్వ్మెంట్ ఉంది, ఇంకా ఇందులో తెలియని వ్యక్తులు, అజ్ఞాత వ్యక్తులు ఎంతమంది ఉన్నారు, అజ్ఞాత వ్యక్తులు అరెస్ట్ చేశారు అంటున్నారు వాళ్ళని. ఎందుకంటే అన్ని విషయాలు కూడా పబ్లిక్లోకి తీసుకురారు, కొన్ని విషయాలు సిబిఐ వారు దాచిపెట్టి ఉంచుతారు. అది ఎందుకంటే కేసుకి ముందుకు అది అడ్డుపడవచ్చు. అవి కొంతమంది వ్యక్తుల్ని రివీల్ చేయటం కానీ ఎన్ని చేస్తే కొన్ని అవి కేసు ముందుకు రాకుండా జరుగుతుంది. కాబట్టి కొన్ని సీక్రెట్స్ అయితే బయటకు రాకుండా మేనేజ్ చేస్తూ ఉంటారు. మన కేసు ఇంకా దగ్గరకు వచ్చేస్తున్నానంగా ఒక్కొక్క విషయం ఒక్కొక్క విషయం మనకి అక్కడ ఉన్న కోర్టు ద్వారా వ్యక్తుల ద్వారానో, పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారానో, ఇతరత్ర సిబిఐ అధికారుల ద్వారానో ఒక్కొక్క విషయం బయటకు రావాల్సిందే. కానీ కొన్ని విషయాలు అయితే మటుకు కేసు కంప్లీట్ అయ్యే వరకు కూడా బయటికి రానివ్వరు. అది ఆ గుట్టు అనేది అలా ఉంచాలి. ఇవి వన్ బై వన్ కొన్ని కొన్ని విషయాలు వచ్చేటప్పటికి మనం ఇన్ని జరిగినాయా, ఇంత దారుణం జరిగిందా, అక్కడ బ్లూ ఫిల్మ్లు చేయటం, ఈ రోజున సోనాగచ్చిలో అమ్మాయిలతో వీళ్ళు బ్లూ ఫిల్మ్ చేయటం, one by one one by one ఇలాగ ఇంకెన్ని విషయాలు ఉన్నాయో, ఇంకెన్ని మోసాలు ఉన్నాయో హాస్పిటల్లో మనకి ఇంకా ముందు ముందు తెలుస్తూ ఉంటుంది. లేటెస్ట్ అప్డేట్స్ మళ్ళీ మేము ముందుకు వస్తాం. Thank you.